సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. రాజ్యసభలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పదకొండు స్థానాలు ఉన్నాయి. అందులో వైఎస్ఆర్సీపీ పదకొండుకు పదకొండు స్థానాల్లోనూ ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో సొంతం చేసుకున్న పరిస్థితి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి వచ్చే నాటికి నాలుగు సీట్లు ఇప్పటికే కోల్పోయింది. అలానే కూటమి మూడు స్థానాలు దక్కించుకుంది. రాజీనామా చేసిన విజయసాయి రెడ్డి సీటు ఎవరికి దక్కుతుంది అనేటువంటి చర్చ ఆసక్తికరంగా మారింది. ఖచ్చితంగా కూటమి అభ్యర్థులే ఇక్కడ కూర్చునే ఛాన్సెస్ ఉంటాయి. ఇక విజయసాయి రెడ్డి తర్వాత మరికొందరు ఇదే బాటలో వెళ్తున్నారనేటువంటి ప్రచారం జరుగుతుంది. అసలు రాజ్యసభలో వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి నంబర్ కానీ ఉన్నటువంటి లీడర్స్ కానీ ఎవరెవరు, వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Analyst Chandu Srinivas గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
రాజ్యసభలో వైసీపీ ఖాళీ అయిపోద్ది అనేటువంటి ప్రచారం చాలా గట్టిగా జరుగుతుంది. లాస్ట్ టైము తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఒకేసారి నలుగురు ఎంపీలు పార్టీలు మారినటువంటి పరిస్థితి బీజేపీలోకి వెళ్ళింది, మనం చూసాం అది. అయితే ఇప్పుడు ఏంటంటే ఏకఛత్రాధిపత్యం అనుకున్న చోట కంప్లీట్గా జీరో అయిపోయే పరిస్థితి వస్తుంది అంటున్నారు. నిజంగా ఆ పాసిబిలిటీస్ ఉన్నాయా?
అంటే ఆ పరిణామాలు అలానే కనపడుతుంది. మీరన్నట్టు ఇప్పుడు మొన్న ముగ్గురు వెళ్ళిపోయారు, మనకు తెలిసిన పరిణామమే.
అవును.
ఆ తర్వాత ఎవరు మిగిలారు? ఇప్పుడు మూడు ప్లస్ మూడు ఆరు, మొత్తం తొమ్మిది మంది. తొమ్మిది మందిలో ఆల్రెడీ ఈరోజు రిజగ్ రిజిగ్నేషను విజయసాయి రెడ్డి గారు ఇచ్చారు. ఆయనతో పాటు ఆయన యాక్చువల్గా రెండు వేల ఇరవై ఎనిమిది వరకు, అంటే ఇంకొక మూడు సంవత్సరాలు పదవీ కాలం ఉంది,
మూడున్నర సంవత్సరాల దగ్గర దగ్గర
మూడున్నర సంవత్సరాలు ఉంది. ఆయనతో పాటు నిరంజన్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఇరవై ఎనిమిది వరకు వీళ్ళిద్దరు ఉంటారు.
రెండు వేల ఇరవై ఎనిమిది వరకు వీళ్ళ టెన్యూర్ ఉంది.
మరి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉండే వాళ్ళు కూడా ముగ్గురు ఉన్నారు. రామ్కి అధినేత అయోధ్య రామిరెడ్డి కావచ్చు, పిల్లి సుభాష్ చంద్రబోస్, పరిమళ్ నత్వాని.
ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి, ఓకే, పరిమళ నత్వాని, ఓకే, అది అధిష్టానం కోట అది.
పరిమళ్ నత్వాని రిలయన్స్ అధిష్టానం కోటా ఇచ్చారు. మళ్ళీ రెండు వేల ఇరవై ఆరుకి వీళ్ళు వెళ్ళిపోవచ్చు. మరి రెండు వేల ముప్పై వరకు ఐదు సంవత్సరాల పీరియడ్ ఉన్నారు.
అంటే రెండు వేల ఇరవై ఆరు వరకు వీళ్ళు కొనసాగుతారంటారా మీ ఉద్దేశంలో, లేదా మధ్యలో రాజీనామా చేసి విజయసాయి రెడ్డి గారి లాగా వెళ్ళిపోతారా?
ఇక్కడ కొనసాగేది పరిమళ్ నత్వానే కొనసాగుతాడు. ఆయన ఎందుకు మధ్యలో వెళ్ళిపోతాడు?
ఆయన ఎందుకంటే ఆ పైనుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి.
వచ్చింది కాబట్టి రిలయన్స్
సో మళ్ళీ అదే సీట్లో ఆయన రిక్రూట్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం.
ఆశ్చర్యపడాల్సిన అవసరం, ఏ రాష్ట్రం నుంచి అవుతారు. ఎందుకంటే రిలయన్స్కి అన్నీ కూడా పార్లమెంట్లో, రాజ్యసభలో.
గతంలో యూపీ నుంచి అనుకుంటా ఆయన రిప్రజెంట్ చేశారు.
అవునండి.
ఇప్పుడు
ఇప్పుడు ఆయన కోసం సాక్షాత్తు అంబానీ తర్వాత వాళ్ళ అబ్బాయి ఇద్దరు తాడేపల్లికి వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం.
అవును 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 అవును
వైసీపీ కోటాలో వచ్చిన వ్యక్తి ఆ ఒక్క వ్యక్తి తప్పితే ఇక్కడ పిల్లి సుభాష్ చంద్రబోసు, అయోధ్య రామిరెడ్డి ఇద్దరు డౌటే.
అవును
అంటే టూ ఇయర్స్ పీరియడ్లో ఉంటారు లేరు.
అయోధ్య రామిరెడ్డి గారు ఖండించారు, నేను ఎక్కడికి వెళ్ళట్లేదు.
ఖండించారు కానండి, ఆయన వ్యాపారాలు ఉన్నాయి దేశవ్యాప్తంగా, మరి ఆయన ఉంటాడో లేదో డౌట్గానే ఉంది. ఇకపోతే రెండు వేల ఇరవై ఆరు అయిపోయింది. ఇరవై ఎనిమిది వరకు ఈయన విజయసాయి రెడ్డి వెళ్ళిపోయాడు. నిరంజన్ రెడ్డి పరిస్థితి కూడా డౌట్గానే కనపడుతుంది.
ఆయన అడ్వకేట్, ప్రముఖ అడ్వకేట్.
ఆ ప్రముఖ అడ్వకేటు జగన్మోహన్ రెడ్డి గారి కేసులు కూడా ఆయనే చూస్తున్నాడు. మొన్న పుష్ప కేసు కూడా అతనే చూశాడు. ఇకపోతే ఐదు సంవత్సరాల పీరియడ్ ఉన్న వాళ్ళు ఉన్నారు రెండు వేల ముప్పై వరకు,
అంటే మొన్న ఫిబ్రవరిలో రిక్రూట్ అయిన వాళ్ళు వీళ్ళందరూ కూడా just before general elections వీళ్ళందరూ వెళ్ళారు.
అంతే general election. దాంట్లో వైవి సుబ్బారెడ్డి కావచ్చు, మేడా రఘునాథ్ రెడ్డి గారు కావచ్చు, మూడోది గొల్లబాబురావు. మరి ఇక్కడ ఈ ముగ్గురులో కొద్దిగా నిలబడేది ఎవరంటే ఒక బాబాయ్ కనపడుతున్నాడు, వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు.
వైవి సుబ్బారెడ్డి,
మరి మిగతా మేడా రఘునాథ్ రెడ్డి గారు, గొల్లబాబురావు కూడా కొద్దిగా బయట ఆ నోట ఈ నోట వాళ్ళిద్దరు కూడా వెళ్ళిపోతారన్నారు. మరి ఈ విధంగా ఏ విధంగా చూసుకున్నా ఈ తొమ్మిది మందులు తొమ్మిది మందిలో ఒకటి అయిపోయింది, ఎనిమిది మంది. ఈ ఎనిమిది మందిలో ఎవరు ఒక వైవి సుబ్బారెడ్డి ఒకటే మిగు మిగులుతున్నాడు. మరి ఆ దెబ్బకి మొత్తం వైసీపీ ఖాళీ అయ్యే పరిస్థితే కనపడుతుంది అనమాట.
ఇప్పుడు ఏడుకు పడిపోయింది నంబరు రాజ్యసభలో.
అవును
ఇప్పుడు వైసీపీ నంబరు ఏడుకు పడిపోయింది.
అవును,
సో ఏడుగురిలో ఇంకా ఉన్న వాళ్ళల్లో కూడా వలస బాట పట్టేవాళ్ళు ఉంటారంటారా, లేదంటే రాజకీయ కారణాల వలన ఒత్తిళ్ళ వలన రాజీనామా చేసే అవకాశం?
రాజకీయ కారణాలు కావచ్చు, ఒత్తిళ్ళు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడు మనం ఎవరు అనుకూలం మోపిదేవి వెళ్ళిపోతాడని, వేరే విధేయుడు ఆయనతో పాటు జైల్లో ఎట్లయితే విజయసాయి రెడ్డి గారు ఉన్నారో ఆయన కూడా మంత్రి హోదాలో ఆయన కూడా జైల్లో ఉన్నాడు, మోపిదేవి వెళ్ళిపోయాడు.
అవును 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 అవును
మరి ఆర్ కృష్ణన్ ఎక్కడో తెలంగాణలో ఉన్న వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి ఆ కోటాలో వ్యక్తి, ఆ వ్యక్తి కూడా వెళ్ళిపోయాడు. మరి బీద మస్తాను వీళ్ళందరూ వెళ్ళిపోయారు. మరి ఇటువంటి వ్యక్తులు వెళ్ళిపోయినప్పుడు మీ వీళ్ళు గొల్ల బాబురావు గారు ఉంటారని కావచ్చు, ఇప్పుడు మిగతా వాళ్ళు ఉంటారనేది గ్యారంటీ లేదు.
గ్యారంటీ ఇవ్వలేదు. అంటే రాజ్యసభలో వైసీపీ జీరోకి వెళ్ళిపోద్ది లేదా ఒకటో రెండో ప్రాతినిధ్యం ఉంటుంది అనేది వాస్తవం నమ్మొచ్చు.
అంతే అంతే ఆ రూమర్స్ అనేది నమ్మే దిశగానే ఉన్నాయి. ఇక కనపడుతుంది ఎవరు ఏదైనా కానీ వైవి సుబ్బారెడ్డి గారు పక్కగా కనపడుతున్నారు. ఆయనతో పాటు రెండు వేల ముప్పై దాకా ఉంది కదా, ఐదు సంవత్సరాలు నా పీరియడ్ ఎందుకు పోగొట్టుకోవాలంటే గొల్లబాబురావు లేదా లేకపోతే ఆయన మేడ రఘునాథ్ రెడ్డి గారు,
ఏదో పార్టీ మారి మళ్ళీ అదే అష్యూరెన్స్ ఇస్తారు. ఇప్పుడు ఆర్ కృష్ణకి ఇవ్వాలా, బీద మస్తాన్ రావుకి ఇవ్వాలా, మేమే ఇస్తాం, మా దగ్గర నుంచి రిప్రజెంట్ చేయంటే మారిపోవచ్చు కదా.
అంతే ఏదైనా జరగవచ్చు రాజకీయాల్లో, సాధ్యమే.
సో ఏదైనా సాధ్యమే.
ఈ
సో ఇప్పుడు రాజ్యసభ అట్లా ఉంది, మరి శాసన మండలి పరిస్థితి ఏంటి? శాసన మండలిలో కూడా దీని ప్రభావం ఏమైనా ఉంటుందా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ సిఎల్పి మీ వైఎస్ఆర్ఎల్పి మీటింగ్ కానీ ఇటు పార్లమెంటరీ పార్టీ మీటింగ్ కానీ పెట్టినప్పుడు మనం లోక్సభలో తక్కువ ఉండొచ్చు, అలానే అసెంబ్లీలో తక్కువ ఉండొచ్చు, కానీ శాసనసభలో మనకు బలం ఉంది, రాజ్యసభలో మనకు బలం ఉంది, మనం పోరాటం చేద్దామని అన్నారు. ఇప్పుడు ఆ రెండు శాసన మండలిలో బలం ఉంది, అలానే రాజ్యసభలో బలం ఉంది, సో అక్కడ పోరాటం చేద్దాం అన్నారు.
శాసనమండలి రాజ్యసభలో ఉంది.
ఇప్పుడు అవి రెండు కూడా బలహీనపడేటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. ఎట్లా ఉండొచ్చు భవిష్యత్ వైఎస్ఆర్సీపీకి?
డెఫినెట్గా సార్, మీరు అన్నట్టు కేశవ్ గారు నూట యాభై ఒక్క స్థానాలను వాళ్ళు ఊహించిన విధంగా పదకొండు సీట్లకే ఎమ్మెల్యే పరిమితం అయిపోయింది. ఆ దెబ్బ ఇంతవరకు కోలుకోవాలి. ఒకే ఒక ఆశ ఏంటంటే రాజ్యసభలో మాకుందాం, ఢిల్లీ స్థాయిగా రాజకీయాలు చేయొచ్చు అనుకున్నారు. ఆ దాంట్లో క్రమేపీ మొన్న మూడు, ఇప్పుడు ఒకటి నాలుగు తగ్గిపోయింది, ఇప్పుడు ఏడుకి పడిపోతుంది.
ప్రాధాన్యత
ఏడులో కూడా ఇంకా ఒకటే గ్యారంటీగా కనపడుతుంది. మరి ఈ పరిణామాలు ఒక ఎత్తు అయితే మీరు అన్నట్టు శాసనమండలి, శాసనమండలిలో సీనియర్స్నే కాదని ఈ మోజెస్ ఉన్నాడు కదా, మోషన్ రాజు గారు కూడా వెళ్ళిపోతాడు అంటున్నారు.
మో మోషన్ రాజు
మరి చైర్మన్ ఆయన చైర్మన్ మరి ఆయన వెళ్ళిపోతే ఉమ్మారెడ్డి గారు అంటే వాళ్ళు అలకా మీద ఉన్నారు, ఆయన కూడా తప్పించి చాలా జూనియరు, అనేక ఎలిగేషన్స్ ఉన్న వేళ్ళ అప్డేట్ని తీసుకొచ్చి పెట్టారు, ఆయన కూడా తప్పించి ఇప్పుడు బొత్స ఉన్నారు, బొత్స కూడా కొద్దిగా అసమ్మతం ఉన్నట్టున్నారు.
ఆయన శాసన మండలి అధ్యక్షుడు, ఆయన కూడా చైర్మన్ ఆయన. బొత్స
మరి ఇంక ఎవరు మిగులుతారు ఇక
బొత్స అసమ్మతితో ఉన్నారని అది ఇచ్చారని ప్రచారం కదా గట్టిగా
అన్నారు. మరి ఇప్పుడు ఆయన కౌగిలించి కౌగిలింత ఎప్పుడైతే pawan kalyan గారితో కౌగిలింత జరిగిందో అప్పటి నుంచి కొద్దిగా ఇదిగానే ఉంది డౌట్, ఉంటారో లేదో పరిస్థితి.
pawan kalyan.
ఆయన కనుక వెళ్ళిపోతే ఉత్తరాంధ్ర మొత్తం తుడిచిపెట్టిపోయే పరిస్థితి ఉంది.
అవును అవును
ఏదేమైనా కేశవ్ గారు తొమ్మిది జిల్లాలు సున్నాకే పరిమితం.
అటు నెల్లూరు చూసుకున్నా, ఉభయ గోదావరి జిల్లాలు చూసుకున్నా, మిగతా కొత్త జిల్లాలు చూసుకుంటే తొమ్మిది జిల్లాలు సున్నాగా పరిమితం.
కొత్త జిల్లాలో
ఇప్పుడు ప్రతి జిల్లాకి పెట్టని కోటగా ఉన్న జిల్లాలో రాయలసీమ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, కోస్తా కావచ్చు, పెద్ద పెద్ద నాయకులు వెళ్ళిపోతున్నారు. మరి ఈరోజు విజయసాయిరెడ్డి రాజీనామాతో అసలు
సో ఇది ఒక నైతిక స్థైర్యం దెబ్బతీసేటువంటి అంశంలా కనిపిస్తుంది.
పూర్తిగా వైసీపీకి ఇంత దెబ్బ తగులుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయాల. ఎప్పుడైతే షర్మిల గారు ఎంటర్ అయిన తర్వాత తన అన్ననే తన బాణాల ద్వారా సంధిస్తుందో ఆ ప్రశ్నలకి సమాధానాలు లేవు, సొంత సిస్టరే. ఆ సిచ్యువేషన్ తర్వాత ఇక్కడ పరిణామాలు చూస్తే మొదటి నుంచి ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి గారు ఒక రైట్ లెఫ్ట్లా ఉన్నారు, వీళ్ళు వదిలిపెట్టరు, ఈ party forty percent vote bank ఉంది, మరలా ఎప్పటికైనా లే లేసే అవకాశం ఉందని అనుకున్నా. ఈ సందర్భంలో ఎప్పుడైతే విజయసాయిరెడ్డి గారు వెళ్ళిపోయారో మిగతా పరిస్థితి కూడా ఇప్పుడు శాసన రాజ్యసభలో దెబ్బ తగిలింది, అంతా డిఫెన్స్లో పడింది.
అంతా డిఫెన్స్లో పడ్డారు
శాసన మండలిలో కూడా రేపు ఈ మోషేన్ రాజు గారు వెళ్ళిపోతే ఇక శాసన మండలిలో కూడా ఏముంది, పరిస్థితి వేరే విధంగా ఉంటుంది.
పరిస్థితి.
ఏదైనా అటు శాసన సభలో చూసినా మొన్న ఎలక్షన్లో, శాసన మండలిలో చూసినా, ఇప్పుడు రాజ్యసభలో చూసినా, ఎటు చూసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి గడ్డు పరిస్థితి కనపడుతుంది.
Right right thank you Chandu Srinivas గారు. ఇది రాజ్యసభలో మరింత నంబర్ పలచబడేటువంటి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పదకొండుకి పదకొండు స్థానాలు దక్కించుకున్న వైఎస్ఆర్సీపీ ఈ ఏడాది చివరికి వచ్చేసరికి ఒకటో రెండో మిగిల్చుకునే పరిస్థితి ఉందని చందు శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. అలానే టెన్యూర్ కంప్లీట్ అయ్యి వెళ్ళిపోయేటువంటి నేతలు కూడా పక్క చూపులు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక శాసన మండలిలో కూడా దీని ప్రభావం ఎక్కువగా కనిపించవచ్చు. నైతిక స్థాయిలో దెబ్బతింటే కనుక పార్టీని నడపడం మరింత కష్టంగా మారినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.